నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్ర ప్రభుత్వం ఐటీపై ప్రత్యేక దృష్టి సారించిందని Guntur నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు అన్నారు. జీఎంసీ ఆధ్వర్యంలో త్వరలో జరగనున్న జాబ్ మేళాపై బుధవారం విజ్ఞాన మందిరంలో వర్క్షాప్ జరిగింది. కమిషనర్ ఈ వర్క్షాప్ ని పరిశీలించిన సందర్భంగా మాట్లాడారు. 50కి పైగా కంపెనీలను ఆహ్వానించి నగరంలో 10,000 మందికి ఉద్యోగాలు లభించేలా చూస్తామని చెప్పారు. త్వరలో జాబ్ మేళా తేదీని ప్రకటిస్తామని తెలిపారు.
Guntur నగరపాలక సంస్థ పరిధిలో స్మార్ట్ టెక్స్ అనే ఒక కంపెనీ వారి యొక్క సహకారంతో మన Guntur నగరమే కాకుండా తర్వాత Guntur జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత కోసం ఒక ఓరియంటేషన్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది ఇక్కడ వెంకటేశ్వర విజ్ఞాన మందిర్లో. ఇది ఆ కంపెనీ వాళ్ళు మరి అవకాశం ఇచ్చారు. ఆ కంపెనీ వారు ఒక QR code ద్వారా నిరుద్యోగ యువతకు రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు ఏ రంగంలో వాళ్ళ యొక్క విద్యార్థిని బట్టి వాళ్ళకి ఆసక్తి ఉందో తెలియజేసే విధంగా డిజైన్ చేసి QR code ద్వారా రిజిస్టర్ చేసుకున్నారు. అంటే చాలా తక్కువ రోజులు, అంటే మేము చాలా 3-4 డేస్ బ్యాకే దీని గురించి డిస్కస్ చేసుకొని అనౌన్స్ చేయడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు స్మార్ట్ టెక్స్ వాళ్ళని అభినందిస్తూ, ఎందుకంటే మీ అందరికీ తెలుసు రాష్ట్ర ప్రభుత్వం ఐటీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది. అందులో మన గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు డిప్యూటీ సీఎం గారు, అలాగే విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు, వీరందరూ కూడా ఐటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. సో ఈ క్రమంలో ఇటీవల గౌరవ విద్యాశాఖ మంత్రి వారి యొక్క ఆధ్వర్యంలో వైజాగ్లో కూడా ఒక పెద్ద జాబ్ మేళా చేశారు. దీన్ని ప్రేరణగా తీసుకొని Guntur నగరంలో కూడా ఒక మంచి కార్యక్రమం చేస్తే బాగుంటుందనే ఆలోచించే తరుణంలో వారు సంప్రదించడం జరిగింది. వారి యొక్క సహకారంతో ఒక QR code ద్వారా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసి ఈరోజు ఇప్పటి వరకు ఒక 1800 మంది ఈ దీనిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ దేని గురించి, ఇప్పుడు మనం ఏ రోజైతే జాబ్ మేళా కండక్ట్ చేస్తామో ఆ రోజు దాదాపు 50+ కంపెనీస్ దాకా కూడా ఆ జాబ్ మేళాకి వాళ్ళు స్పాన్సర్స్ చేయటానికి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు చేసే ఇంటర్వ్యూస్కి కొన్ని స్కిల్స్ డెవలప్ చేసుకుంటున్నారు స్టూడెంట్స్ కానీ అన్ఎంప్లాయిడ్ యూత్ కానీ. దానికి సంబంధించి వాళ్ళు ఎలా మెలగాలి, మరి అక్కడ ఇంటర్వ్యూస్లో ఎలాంటి ఇష్యూస్ వస్తాయి, తర్వాత దాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి, స్టూడెంట్స్ అంటే ఫిజికల్గా వాళ్ళ బాడీ లాంగ్వేజ్లో కానీ వాళ్ళ వే ఆఫ్ అప్రోచ్ కానీ వీటన్నిటిలో కూడా ఈరోజు మెలకువలు ఇచ్చేదానికి ఈ వెంకటేశ్వర విజ్ఞాన మందిర్లో ఓరియంటేషన్ కార్యక్రమం జరుగుతుంది.
ఇది అయిపోయిన తర్వాత కూడా నిరుద్యోగ యువత ఆ క్యూఆర్ కోడ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ రోజు ఏదైతే మనం డేట్ అనౌన్స్ చేస్తామో ఆ రోజు ఎన్టీఆర్ స్టేడియంలో కండక్ట్ చేయాలనుకుంటున్నాము. ఆ డేట్కి వీళ్ళు ఎక్కువ మంది, దగ్గర దగ్గర ఒక 10,000 మంది తగ్గకుండా కానీ ప్లాన్ చేసుకున్నట్లయితే అందరికీ కూడా ఉద్యోగాలు వచ్చే విధంగా మరి ఇటు స్మార్ట్ ఎక్స్ వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. జిఎంసి అందుకు కావాల్సినటువంటి ఫెసిలిటేట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్.
ఎన్డీఏ కూటమి పాలన కారణంగానే దేశం ప్రమాదంలో పడిందని కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లా అధ్యక్షుడు చిలకా విజయకుమార్ ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో Tdp, బీజేపీ, జనసేన అందరూ దొంగలుగా మారి పనిచేస్తున్నారని చెప్పారు. రాజకీయాల్లో ప్రజలకు మేలు చేయడం కోసం పనిచేయాలని, ఆధిపత్య పోరు కోసం కాదని అన్నారు. వందలు వేల కోట్లు సంపాదించుకునే కర్మాగారం మాదిరిగా రాజకీయాలు మారాయని మండిపడ్డారు.
ఈనాడు ఎన్డీఏ కూటమి పాలన వల్ల దేశం చాలా ప్రమాదంలో పడింది. ఈ ప్రమాదంలో మొదటి వరుసలో ముస్లింలు ఉన్నారు, రెండో వరుసలో క్రిస్టియన్లు ఉంటారు, మూడో వరుసలో దళితులు ఉంటారు. ఆ తర్వాత బీసీలు, వెనుకబడిన వర్గాలు కూడా ఇందులో ఉంటారు. ఏం సందేహం ఏం అవసరం లేదు. ఏదైతే ఈ రాష్ట్రంలో Ycp, Tdp, జనసేన, బీజేపీ అందరూ దొంగలయ్యి ప్రజల్ని వెర్రిబాగులోళ్ళని చేస్తూ ఉన్నారు. ఎంత విచిత్రం! Tdp ఏమో పార్లమెంట్లో వక్ఫ్ సవరణ బిల్లుల గురించి చర్చలు జరపాలి. అసలు మీ మొఖాలకి చర్చలు ఎవడన్నా పిలిచేవాడు ఉన్నాడా మిమ్మల్ని? వైసీపీ ఏమో పార్లమెంట్లో మద్దతు ఇవ్వదంట, రాజ్యసభలో మద్దతు తెలుపుద్దంట. సిగ్గుండాల. పదవులు వస్తుంటాయి పోతుంటాయి. రాజకీయాలు పదవుల కోసం కాదు, ప్రజలకు మేలు చేయడం కోసం. రాజకీయాలు అనేది ఒక ప్యాషన్, కానీ ఈనాడు రాజకీయాలు అనేది ఒక ముఠాకోరు తగాదల్లాగా, ఒక ఆధిపత్య పోరులాగా, వందల వేలు కోట్లు సంపాదించుకునే ఒక కర్మాగారంలాగా ఈనాడు కూటమి ప్రభుత్వం రాజకీయాలను తయారు చేసింది. ముస్లిం మైనార్టీలు మేల్కొనాలి. కాంగ్రెస్ పార్టీ గొంతు చించుకొని చెప్తా ఉంది, అనేక మార్లు హెచ్చరించింది. ఈనాడు లబోదిబోమని కొట్టుకుంటున్నాం. ఎవరున్నారు మన బాధ వినటానికి? ఒక్కటే మార్గం, పోరాటమే. పార్లమెంట్లో చట్టం అయినంత మాత్రాన పార్లమెంటును కూడా కుదిపించే సుప్రీంకోర్టు ఉంది.
కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఆ రకంగా అడుగులు వేసింది, సుప్రీంకోర్టులో దావా వేసింది. మొన్న సుప్రీంకోర్టు ఈ కేసుని తీసుకుంది, విచారణ చేపడతామని. విచారణ చేపడతామన్నప్పటికి కూడా మన మనోభావాలను మనం కాపాడుకోవాలి. మనం ఎవరికి శత్రువులు కాదు, ఎవరెవరికి శత్రువులు కాదు, ఎవరెవరికి మిత్రులు కాదు. ఎవడికి వాడు వారి భార్య బిడ్డల్ని, కుటుంబాన్ని పోషించుకోవడానికే అల్లాడుతూ ఉన్నారు ఈ దేశంలో. నిరుద్యోగం వల్ల, ఆర్థిక మాంద్యం వల్ల, పెరిగిన నిత్యావసర ధరల వల్ల వారి వారి కుటుంబాన్ని పోషించుకోవడానికి అనేక రకాల బాధలు పడుతూ ఉన్నారు. కానీ ఎన్డీఏ కూటమి కొన్ని వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అంటే ఏదైతే ప్రజలు పలానా కావాలని అడగాలని ఆలోచించుకుంటారో వాళ్ళు సొంతగా ఒక సమస్యను తయారు చేసి క్రియేట్ చేసి దాన్ని ప్రజల మీదకు రుద్ది దీన్ని వెనక్కి పంపించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
విద్యారంగ సమస్యల పరిష్కారంలో తమ విభాగం వరుసలో ఉంటుందని ఎన్ఎస్యుఐ Guntur జిల్లా అధ్యక్షుడు కరీం అన్నారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఎన్ఎస్యుఐ 55వ ఆవిర్భావ వేడుకలు బుధవారం జరిగాయి. విద్యార్థులతో కలిసి ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి ఎన్ఎస్యుఐ జెండాను పార్టీ శ్రేణులతో కలిసి కరీం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు చిలకా విజయకుమార్, పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాచకొండ జాన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
Live, long live, long live, long live. Johar Indira Gandhi ji, Johar Indira Gandhi ji, Johar Indira Gandhi ji, Amar రహే ఇందిరా గాంధీ జీ, అమర్ రహే Indira Gandhi ji. Long live, long live, long live, long live. ఎంతో సంతోషకరమైనటువంటి శుభదినం ఈరోజు. కాంగ్రెస్ పార్టీ అనుసంబంధంగా విద్యార్థిగా ఉన్నటువంటి NSUI, National Students Union of India organisation ఏదైతే ఉందో, ఈరోజు 55వ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు Guntur జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుపుకోవడం నిజంగా చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు విద్యార్థులు ఎవరి పట్ల కూడా తల వంచకూడదు, విద్యార్థుల యొక్క సమస్యలపైన పోరాటం చేయాలి, వాళ్ళ సమస్యలను వాళ్లే పరిష్కరించుకోవాలి అనేటటువంటి ఒక గొప్ప నిర్ణయంతో ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు స్థాపించినటువంటి ఎన్ఎస్యుఐ ఈ రోజుటికి ఎంతో లక్షలాది మంది విద్యార్థుల యొక్క ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి పరిస్థితి. మొన్న ఢిల్లీలో చూస్తే 8 సంవత్సరాల తర్వాత బీజేపీ విద్యార్థి సంఘాన్ని ఏదైతే ఏబీవీపీ ఉందో దాన్ని కుల్లకొట్టి ఢిల్లీ వ్యాప్తంగా యూనివర్సిటీలో డ్యూసీ ఎలక్షన్లో ఎన్ఎస్యుఐ ఘన విజయం సాధించినటువంటి పరిస్థితి 8 సంవత్సరాల తర్వాత. ఈరోజు విద్యార్థులకు కూడా పూర్తి స్థాయిలో నమ్మకం ఉన్నటువంటి పరిస్థితి ఎన్ఎస్యుఐ పైన. దేశవ్యాప్తంగా కూడా ఎన్ఎస్యుఐ పోరాటంలో ముందుంటుంది, విద్యార్థుల యొక్క సమస్యలపైన నిరంతరం పోరాటం చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ప్రజలకు అన్యాయం జరిగినా చూస్తూ ఊరుకునే విద్యా సంఘం కాదు అనేటటువంటి ఎన్ఎస్యుఐ ఈరోజు బలంగా దేశవ్యాప్తంగా కూడా ఎన్ఎస్యుఐ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో Guntur జిల్లాలో ముఖ్యంగా గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో కానివ్వండి, Tdp ప్రభుత్వంలో కానివ్వండి, అనేకమైనటువంటి విద్యా సంస్థల విద్యార్థుల సమస్యల పైన పోరాటం చేసినటువంటి ఎన్ఎస్యుఐ Guntur జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్ఎస్యుఐ నాయకులం మేము అందరం కలిసి అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి పరిస్థితి. మా పైన అనేకమైనటువంటి కేసులు పెట్టారు. ఎక్కడ కూడా భయపడకుండా, ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా విద్యార్థుల యొక్క సమస్యల పైన, విద్యార్థుల యొక్క భవిష్యత్తు పైన నిరంతరం Guntur జిల్లా వ్యాప్తంగా పోరాటం చేసింది ఎన్ఎస్యుఐ.
55 సంవత్సరాల క్రితం ఆనాడు స్వాతంత్రం వచ్చిన తొలి మలినాళ్లలో మనకెంతగా ప్రచార సామర్థ్యం లేదు. అంటే మీడియా కానీ సోషల్ మీడియా కానీ ఇవన్నీ ఏం లేవు, అవి మనందరికీ తెలిసిందే. ఆనాడు దేశ ప్రజలకి ఖచ్చితమైన సమాచారాన్ని మనం దేశానికి అందించాలి అంటే యువతే దీనికి మార్గం అనే ఒక గొప్ప సదుద్దేశంతో శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఏర్పాటు చేసినటువంటి ఎన్ఎస్యుఐ అనే ఈ కాంగ్రెస్ పార్టీ ఒక కొమ్మ, ఒక పెద్ద వృక్షమై ఈ దేశంలో ఎన్నో రకాల సమస్యల మీద పోరాడి విజయం సాధించింది. మరి చూసుకుంటే గత 55 సంవత్సరాల క్రితం దేనికోసమైతే ఈ సంస్థని ఏర్పాటు చేసిందో కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ గారు, ఈనాటికి కూడా వారి నియమాలకు కట్టుబడి, మరి ముఖ్యంగా చూసుకుంటూ ఉంటే యువతని మేల్కొలపడం చాలా ముఖ్యమైన అంశంగా ఈ దేశంలో మారింది. బీజేపీ ఆర్ఎస్ఎస్ విధానాలని తిప్పికొట్టాలన్నా, అనేక కాలేజీల్లో యువతని డ్రగ్స్ బానిసల నుంచి రక్షించాలన్నా, తోటి విద్యార్థుల్ని ఒకళ్ళనొకళ్ళు ర్యాగింగ్ చేసుకుంటూ ఉంటే ఇది మంచి పద్ధతి కాదు. మనం చదువుకోవాలి, ఈ సొసైటీకి మనం చాలా అవసరం అని చెప్పని వాళ్ళందరినీ మేల్కొల్పాలన్న.
కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ జిల్లా నగర అధ్యక్షులుగా జబీ సయ్యద్ అస్గర్ నియమితులయ్యారు. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లా అధ్యక్షుడు చిలకా విజయకుమార్ నూతన అధ్యాపకులకు నియామక పత్రాలు అందజేసి మాట్లాడారు. త్వరలో వక్ఫ్ బోర్డు చట్ట సవరణపై మైనార్టీ విభాగం ఆధ్వర్యంలో నిరసన చేపడతామని చెప్పారు. జాన్ బాబు, కరీం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులు దాదా గాంధీ గారి ఆదేశాలతో Guntur జిల్లా మైనార్టీ అధ్యక్షునిగా సయ్యద్ జబీబుల్లాని జిల్లా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రకటిస్తున్నందుకు సంతోషపడతా ఉన్నాం. అలాగే Guntur నగర మైనార్టీ అధ్యక్షునిగా షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారం దాదా గాంధీ గారు, జబీబుల్లా గారి ఆదేశానుసారం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా సయ్యద్ అస్గర్ అలీ గారిని Guntur నగర మైనార్టీ అధ్యక్షునిగా అనౌన్స్ చేస్తూ ఉన్నాం. వారు ఈ పదవుల్లో ఈ రోజు నుంచి నియమితులవుతారు. దేశంలో మైనార్టీలు పడుతున్న అనేక బాధలు, సమస్యలు మనందరికీ తెలుసు. ఆ సమస్యలను దృష్టిలో ఉంచుకొని ఎప్పటికప్పుడు మైనార్టీలని కాంగ్రెస్ పార్టీకి దగ్గర చేస్తూ మైనార్టీల యొక్క సమస్యల్ని తీర్చడంలో వీరి బృందం ఈ జిల్లాలో ముందుండి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో అనేక పదవులు సాధించి గొప్పగా ఎదగాలని చెప్పని జిల్లా కాంగ్రెస్ పార్టీ నుంచి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
ఇవాళ Guntur జిల్లా మైనార్టీ అధ్యక్షులుగా నాకు ఈ అవకాశం కలిగించిన షర్మిలా రెడ్డి గారికి, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు చిల్కా విజయ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరు ఈ ముఖ్య కార్యక్రమానికి వచ్చినందుకు పత్రికా మిత్రులకు కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నేను ఇవాళ వక్ఫ్ బోర్డు గురించి ఒకే మాట చెప్పగలుగుతాను. కాంగ్రెస్ పార్టీ మైనార్టీల విషయంలో ఎప్పటి నుంచి కూడా ఒకే స్టాండింగ్ ఉంది. Yscrcp కానీ Tdp కానీ మీరు చూస్తూనే ఉన్నారు. రంజాన్ నెలలో ఇఫ్తార్ విందు ఇచ్చి వీపు మీద వెనకాల కత్తి పొడిచినట్టు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి వక్ఫ్ బోర్డు బిల్లుకి మద్దతు పలికారు. ఒక పక్కన పార్లమెంట్లో లోక్సభలో క్యాండిడేట్ని పెట్టకుండా మనం వ్యతిరేకిస్తున్నామని Ycp చెప్పి, రాజ్యసభలో ఎలాగైనా పాస్ అయిద్దని చెప్పి ఒక నలుగురు ముగ్గురు మెంబర్లు ఉన్నారు కాబట్టి అక్కడ మనం సపోర్ట్ చేసాం, రిజెక్ట్ చేసామని చెప్పి Ycp చెప్పుకుంటున్నారు. ఇద్దరు కూడా మైనార్టీ ముస్లింలకు ఒక దొంగలాగా మనకు సపోర్ట్ చేయడం చేసినట్టు చేస్తూ మైనార్టీల్ని కత్తితో ఒకళ్ళు వెనకాల ఒకళ్ళు ముందు పొడిచి మైనార్టీల్ని బాగా గాయపరిచారు. ముస్లిం మైనార్టీలందరూ దీన్ని గమనించి ఎవరు ఏం చేస్తున్నారు ముస్లింల కోసం అనేది ఆలోచించి అడిగేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, రాబోయే రోజుల్లో అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికి వక్ఫ్ బోర్డు బిల్లు కానీ, ఆర్టికల్ 370 కానీ, మన త్రిబుల్ తలాక్ విషయంలో కానీ అన్నీ కూడా ముస్లింలకు దెబ్బతీసే బిల్లులే తీసుకొచ్చారు. కానీ ఏ ఒక్క బిల్లు కూడా ముస్లింలకు ఫేవర్లో తయారు ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈ విషయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.